Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు సార్?
రాములు.
ఏం చేస్తారండి?
నేను వివోగా చేస్తున్నాను.
ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, వచ్చేవి పార్లమెంట్ ఎన్నికలు. మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ, ఈ ఇద్దరిట్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు?
ఈయననే మోడీ అవుతాడు. మోడీ మోడీ ఖచ్చితంగా మళ్ళా ఆయనకే అధికారం, ఆయననే వస్తాడు.
మోడీ అవుతాడా? ఎందుకు మళ్ళీ ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి? ఎందుకు?
ఆయనే అన్ని విధాలుగా పనులు మంచిగా చేస్తున్నాడు. ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరు కానీ చేయలేరు. ఈయన మోడీ వచ్చిన సంది అన్ని పనులు మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు అయోధ్య రామమందిర విగ్రహ ప్రతిష్టాపన, బాలరాముని విగ్రహం ఏర్పాటు చేయడం కరెక్టే అంటారా?
కరెక్టే. అవి ఇంతకుముందు ఏ ప్రధానమంత్రి చేయలేరు, ఎవరు చేయలేరు. ఈ మోడీ వచ్చిన సంది అది తీసుకొని అంతా ఇది చేసి అయోధ్యను రాముని విగ్రహము ప్రతిష్ట అంతా చేపించడం జరిగింది.
మీ టీవీలలో చూసారా మీరు? మీరు వెళ్ళారా ఏమైనా ప్రత్యక్షంగా చూసారు?
ఏం లేదు, టీవీలలో చూసినాము అట్లా అక్కడే వెళ్ళి.
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయి?
మోడీ పథకాలు అన్నీ బాగానే మంచిగానే ఉన్నాయి. అన్నీ అన్నీ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈయన రైస్ ఇవ్వడం కానీ ఇంకా మిగతా అన్నీ చేస్తున్నాడు, అవన్నీ బాగానే ఉన్నాయి. నీళ్ళు అవి ఇవి అన్నీ తీసుకొచ్చి బాగానే చేసిండు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఆయనకు ఇంతకుముందు రంజిత్ రెడ్డి వాళ్ళందరూ ఉంటే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. కాబట్టి ఈయన బీజేపీ నుంచి ఈయన విశ్వేశ్వరరెడ్డి గెలిచే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లా
ఆయన మంచి వ్యక్తేనా కొండా విశ్వేశ్వరరెడ్డి?
ఆయన మంచి మనిషే, వ్యక్తి మాత్రం మంచి మనిషే. ఇంతకుముందు అంటే పార్టీ పరంగా చేసారు కానీ ఇప్పుడు బీజేపీ తరఫున మనకు రావాలనేది బీజేపీ తరఫున ఆయనకు వేయడానికి అందరు సిద్ధంగా ఉన్నారు.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉంది? కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా చేవెళ్లలో?
కాంగ్రెస్ గెలిచే అవకాశాలు అయితే లేవు. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రము మన కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిచే ప్రసక్తి ఉంది. అందరికీ బీజేపీ మీద అభిప్రాయం ఉన్నది.
ఓకే. ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా తెలంగాణలో?
బీఆర్ఎస్ కూడా ఇప్పుడు లేదు. అది ఇప్పుడు అక్కడ కూడా ఎవరైనా అసలైన నాయకుడు లేడు లేడు. మనకు మెయిన్ అయితే ఇప్పుడు సెంట్రల్లో స్టేట్లో ఎవరు వచ్చినా వచ్చారు, సెంట్రల్లో మాత్రం ప్రధాని రావాలనే ఉద్దేశంతో ప్రధానికి అయిన కొండా విశ్వేశ్వరరెడ్డికి వేయాలని అందరూ ఆసక్తి చూపిస్తారు.
ఓకే. ఇప్పుడు రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర తరహా తిరుగుతున్నారు కదా, ఆయన గెలుస్తాడా?
రాహుల్ గాంధీ గెలిచే అవకాశాలు అయితే లేవు మనకు. మాకైతే ఈయననే బీజేపీ రావాలని మాకు అందరికీ దృష్టిలో ఉంది.
ఓకే. ఓవరాల్గా బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇక సీట్లు అంటే మనము ఇక్కడ మా చేవెళ్ల నియోజకవర్గం మాత్రము ఈయన కొండా విశ్వేశ్వరరెడ్డి వచ్చే అవకాశం అయితే ఉంది.